హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel శ్వాస part 3. ఈ కథ పూర్తిగా కల్పితం. ఇక స్టోరీలోకి వెళ్దామా? అబ్బాయి, మీ పేరు తెలుసుకుంటే ఇలా అండి గిండి అని పిలుచుకోవాల్సిన అవసరం ఉండదు కదా. అమ్మాయి, అవునా, నా పేరు సీతా మహాలక్ష్మి. అబ్బాయి, సీతా మహాలక్ష్మి, నైస్ నేమ్. అమ్మాయి, మరి మీ పేరు? అబ్బాయి, రామ్. అమ్మాయి, ఓ మీ పేరు కూడా ఏం తక్కువ కాదులే. అబ్బాయి, హాహాహా. అమ్మాయి, నేను వెళ్ళాలి, తర్వాత కలుద్దాం. అబ్బాయి, ఉండండి, నేను డ్రాప్ చేస్తాను. అమ్మాయి, పేరు చెప్పుకున్నది అండి అని పిలుచుకోకుండా ఉండడానికి అన్నారు. అబ్బాయి, ఓ సారీ. అమ్మాయి, డ్రాప్ చేయడం వద్దులేండి, పక్కనే మా ఇల్లు, నడుచుకుంటూ వెళ్ళిపోతాను. అబ్బాయి, ఓకే సీత, బాయ్. అబ్బాయి, బాయ్ రామ్. వెళ్తూ వెళ్తూ సీత కాలేజ్ బ్యాగ్ అక్కడే మర్చిపోతుంది. రామ్ హే అని వెనక్కి తిరిగి చూసేసరికి సీత కనిపించదు. అప్పుడు రామ్కి కాల్ వస్తుంది. అవునా, వస్తున్నా అని చెప్పి బ్యాగ్ పట్టుకెళ్ళిపోతాడు అతనితోనే. నైట్ అవుతుంది. రామ్ రూమ్కి వెళ్తాడు అలసిపోయి. బ్యాగ్ పక్కన పెట్టి బెడ్పై పడిపోతాడు. సీత దగ్గర నుంచి కాల్ వస్తుంది. సీత, హలో రామ్, నా బ్యాగ్ అక్కడే మర్చిపోయా కాఫీ షాప్లోనే. రామ్, టెన్షన్ పడకు సీత, బ్యాగ్ నాతోనే ఉంది. సీత, బ్యాగ్ సేఫే కదా? రామ్, నువ్వు నాతో ఉంటే ఎంత సేఫో అంత సేఫ్. సీత నవ్వుతూ, సరే రేపు మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాలి, సో రేపు మార్నింగ్ పార్క్ దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వవా? రామ్, ఓకే సీత, తీసుకొస్తాను, నువ్వు హ్యాపీగా పడుకో. Sita, okay Ram, bye, good night. Ram, హా good night. Sita call cut చేసి తనలో తానే నవ్వుతూ పడుకుంటుంది. రామ్ బ్యాగ్ని చూస్తూ, ఏముందిరా బాబు దీంట్లో అసలు అని చెప్పి ఓపెన్ చేసి చూస్తాడు. ఒక జిప్పులో ఏమో చాక్లెట్స్ ఉంటాయి, వాటిని చూసి నవ్వుతాడు. ఇంకో జిప్లో డైరీ ఉంటుంది. డైరీ ఓపెన్ చేసి చూస్తాడు. ఫస్ట్ పేజీలో అందరూ వారి లైఫ్లో జరిగేవి డైరీలో రాసుకుంటారు, నేను నా లైఫ్లో జరగనివి రాసుకుంటున్నా, ఏంటో ఈ లైఫ్ అని ఉంటుంది. అలా ఒక పేజీలో నైట్ బీచ్ దగ్గర డాన్స్ చేయాలి, ఇంకో పేజ్లో ఒకరోజు అయినా వాటర్ ఫాల్స్ దగ్గర క్యాంపింగ్ చేయాలి. మరో పేజీలో ఇంటి గోడ దూకి వెళ్ళి పానీపూరి తినాలి. అది చదువుతూ నవ్వుకుంటూ అలా నిద్రలోకి జారుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ పార్క్కి వెళ్ళి తన బ్యాగ్ ఇచ్చి కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాడు రామ్. ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక బస్ ఎక్కి వెళ్ళిపోతుంది సీత. సడన్గా వచ్చి తన పక్కనే కూర్చొని హాయ్ అని అంటాడు రామ్. Thank you all. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.